Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ అండ్ ప్రైస్ ఇన్ఫర్మేషన్ రెండు కూడా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 27వ తేదీ మార్చి నెల 2025 సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే 1800 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. అండ్ ప్రజెంట్ వచ్చేసి 15 మండీలకు మాత్రమే స్టాక్ అనేది వస్తుంది. అండ్ దాదాపుగా స్టాక్ అనేది చాలా వరకు లేదు అని చెప్పొచ్చు అనంతపురం ఏరియాలో. సో రీజన్స్ అయితే మీ అందరికీ తెలిసిందే, అన్సీజను, ఎండలు, అతి భారీ ఎండలండి. అండ్ ప్రైస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక పెద్ద డిఫరెన్స్ అయితే లేదు, సేమ్ ప్రైజెస్. క్వాలిటీ కొంచెం తక్కువ అనిపిస్తే కనుక 20 రూపాయల నుంచి 50 లోపల నడుస్తుంది. అండ్ మరి కొంచెం క్వాలిటీ ఉంటే కనుక 50 నుంచి 90 వరకు నడుస్తుంది. అండ్ ఈరోజు సూపర్ టాప్ వచ్చేసి 100 రూపాయలు. సో ఇదండి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్కి సంబంధించినటువంటి టమోటా ధరలు అండ్ స్టాక్ ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే మీరు ఈ వీడియోని లైక్ చేయండి అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you.